హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను మరియు మీరు అందరూ బాగుండి ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. ఇప్పటి వీడియోలో నేను మీ అందరితో కిడ్నీ రోగుల గురించి మాట్లాడబోతున్నాను. అంటే కిడ్నీ రోగులు తమ ఆహారంలో ఏ ఏ మసాలాలను చేర్చుకోవచ్చో చెప్పబోతున్నాను. మరి వీడియోను ప్రారంభిద్దాం. కిడ్నీ మన శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవం. కిడ్నీ పని మన రక్తాన్ని ఫిల్టర్ చేయడం మరియు మన ఆరోగ్యాన్ని కాపాడటం. మన కిడ్నీ సరిగ్గా పనిచేస్తున్నప్పుడు అది మన క్రియాటినిన్ను కూడా సాధారణంగా ఉంచుతుంది, మన యూరియాను కూడా సాధారణంగా ఉంచుతుంది, మన శరీరంలోని అన్ని ఎలక్ట్రోలైట్స్ను కూడా అది సమతుల్యంగా ఉంచుతుంది. అదేవిధంగా మన రక్తపోటును కూడా అది నియంత్రిస్తుంది. కానీ మన కిడ్నీ సరిగ్గా పనిచేయలేకపోతే, ఏదైనా కారణం వల్ల దాని పనితీరును నెమ్మదిగా కోల్పోతూ పోతే, ఉదాహరణకు బీపీ, షుగర్ లేదా ఏదైనా ఆటోఇమ్యూన్ డిసార్డర్ లేదా జన్యుపరమైన కారణం లేదా తరచూ కిడ్నీలో రాళ్లు రావడం, మళ్ళీ మళ్ళీ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ UTI రావడం వంటివి, ఇలాంటి కారణాల వల్ల మన కిడ్నీ పనితీరు దెబ్బతింటే అది మన రక్తాన్ని సరిగ్గా ఫిల్టర్ చేయలేకపోతుంది. దాంతో మన రిపోర్ట్స్లో కొన్ని విలువలు పెరిగినట్టు కనిపిస్తాయి. మన క్రియాటినిన్, మన యూరియా, అలాగే పొటాషియం, సోడియం ఇవన్నీ పెరిగినట్టుగా మనకు కనిపిస్తాయి. అయితే మనం ఏం చేయాలి? మన లెవెల్స్ను ఎలా బ్యాలెన్స్ చేయగలము? ఒక కిడ్నీ ఫెయిల్యూర్ రోగి తన ఆహారంలో ఎలాంటి పదార్థాలు తీసుకోవాలి? ఎలాంటి మసాలాలు వాడితే అతని కిడ్నీ కూడా సరిగ్గా పనిచేస్తూ ఉంటుంది, అలాగే ఆ రోగిలో క్రియాటినిన్ ఎప్పుడూ పెరగకుండా బదులుగా నెమ్మదిగా తగ్గుతూ కనిపిస్తుంది. కాబట్టి కిడ్నీ ఫెయిల్యూర్ రోగికి డైట్ చాలా అవసరం. నేను ప్రతిసారి నా రోగులకు వివరంగా చెబుతాను. నా రోగులు ఓపిడిలోకి వచ్చినా లేదా ఆఫ్లైన్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నా నేను తప్పకుండా వారిని అవగాహన కల్పిస్తాను. మీరు ట్రీట్మెంట్తో పాటు డైట్ను కూడా పాటిస్తేనే మీ ఆరోగ్యం మెరుగవుతుంది. ఎందుకంటే కిడ్నీ ఫెయిల్యూర్ రోగికి డైట్ చాలా అవసరం. డైట్నే మనల్ని ఆరోగ్యంగా ఉంచగలదు, అలాగే మన ఆరోగ్యాన్ని చెడగొట్టగలదు కూడా. మీరు కిడ్నీ ఫెయిల్యూర్ రోగి అయితే మీరు తినే కూరగాయల్లో లోకి, గియా, తూరి వంటి కూరగాయలనే వాడాలి. భూమిలో పెరిగే కూరగాయలను మీరు తినకూడదు. అలాగే మీరు గోధుమ పిండి రొట్టెలు తినండి. అలాగే కొన్ని పప్పులు ఉన్నాయి, ఉదాహరణకు మునగపప్పు, మసూర్ పప్పు, వీటిని మీరు తినవచ్చు. అలాగే కొన్ని ఫలాలు ఉన్నాయి, ఉదాహరణకు సేప్, బొప్పాయి, జామ పండు, జామున్, నాష్పతి, వీటిని కూడా మీరు తినవచ్చు. చాలా మంది రోగులు ఉన్నారు, వాళ్ళ మనసులో ఈ ప్రశ్న వస్తుంది, మీరు కూరగాయలను చాలా ఎక్కువగా పరిమితం చేశారు. మీరు చెప్పింది సొరకాయ తినాలి, గోసగూర తినాలి, బీరకాయ తినాలి, పరవన తినాలి, ఫూల్ గోబీ, క్యాబేజీ ఇవి మాత్రమే తినాలి అని. కానీ మేము చాలా కాలంగా ఇవే తింటున్నాం, కానీ మా భోజనంలో అసలు రుచి రావడం లేదు. అయితే మీరు కొన్ని అలాంటి పదార్థాలు చెప్పండి, మా భోజనంలో కొంచెం రుచి పెరగడానికి, మాకు ఆకలి కూడా వేయడానికి కొన్ని మసాలాలు చెప్పండి.
చాలాసార్లు కిడ్నీ ఫెయిల్యూర్ రోగులు ఇదే అంటారు, మేము రుచి లేని ఆహారం తింటూ తింటూ విసిగిపోయాం. ప్రతిసారి మాకు భోజనం వచ్చినప్పుడు లేదా ఒక్క ముద్ద తిన్నా కూడా మాకు వాంతి వచ్చేలా అనిపిస్తుంది, మాకు వాంతి వచ్చేలా అనిపిస్తుంది, వాంతి చేయాలని అనిపిస్తుంది. అందుకే ఈ రోజు నేను ఆ రోగుల కోసం ఈ వీడియో తీసుకొచ్చాను, మీరు మీ భోజనంలో ఏ మసాలాలు వేసుకోవచ్చో చెప్పడానికి. మీరు మీ భోజనంలో అజ్వాయిన్ వాడుకోవచ్చు. అజ్వాయిన్ మీ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అలాగే మీ భోజనానికి రుచిని కూడా పెంచుతుంది. దీనితో పాటు మీరు జీలకర్రను కూడా వాడుకోవచ్చు. జీలకర్ర కూడా మీ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలాగే చాలా మంది రోగులకు మలబద్ధకం సమస్య ఉంటుంది, చాలా ఎక్కువగా వాయువు, ఆమ్లత, అసిడిటీ ఏర్పడుతుంది. కాబట్టి మీరు సులభంగా అజ్వాయిన్, జీలకర్రను వాని మీ భోజన రుచిని పెంచుకోవచ్చు. దీనితో పాటు చూస్తే పసుపు కూడా కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న రోగులు వాడుకోవచ్చు. పసుపులో యాంటీ ఆక్సిడెంట్ కూడా ఉంటుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటంతో మన కిడ్నీలో ఏర్పడే ఒత్తిడిని తగ్గిస్తుంది, ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తుంది మరియు మన కిడ్నీ పనితీరును మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. కాబట్టి మీరు పసుపును కూడా తీసుకోవచ్చు. అలాగే మీరు ధనియాను కూడా తీసుకోవచ్చు. కానీ జాగ్రత్తగా ఉండండి, మీరు ఆకుల ధనియాను ఉపయోగించకూడదు. మీరు గింజల ధనియాను మాత్రమే తక్కువ పరిమాణంలో ఉపయోగించాలి. మీరు ఆకుల ధనియాను ఉపయోగిస్తే ఇప్పటికే మీ కిడ్నీ సరిగా పనిచేయకపోతే అది పనితీరును మెరుగుపరచదు. అదే కాకుండా అది మీ పనితీరును మరింత చెడగొడుతుంది. కాబట్టి మీరు గింజల ధనియాను ఉపయోగించవచ్చు. గింజల ధనియాను తీసుకుంటే అది మీ కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది. అది కిడ్నీని డిటాక్స్ చేయడంలో కూడా సహాయపడుతుంది. అలాగే మీ క్రియాటినిన్ స్థాయిని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. కాబట్టి మీరు గింజల ధనియాను కూడా తీసుకోవచ్చు. అలాగే మీరు అల్లాన్ని కూడా తక్కువ పరిమాణంలో తీసుకోవచ్చు. కానీ ఎక్కువగా తీసుకుంటే అది మీ కిడ్నీ పనితీరును చెడగొడుతుంది, మెరుగుపరచదు. మసాలాల గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు వాము, అజ్వాయిన్ను తీసుకోవచ్చు. మీరు జీలకర్రను కూడా తీసుకోవచ్చు. మీరు గింజల ధనియాను కూడా తీసుకోవచ్చు. అలాగే దాల్చిన చెక్కను కూడా తీసుకోవచ్చు. ఇవి మీ ఆహారానికి రుచి పెంచుతాయి. అలాగే మీ కాలేయం పనితీరును కూడా మెరుగుపరుస్తాయి. అందువల్ల కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న రోగులు తమ ఆహారంలో ఏ ఏ మసాలాలను తీసుకోవచ్చో మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియోలో ఇంతే. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.